హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి నేను ఇక్కడ junnu పాలు చేస్తున్నానండి. ఇది మొన్న మా ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ పంపించిందనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. అయితే నాకు ఫస్ట్ రోజు junnu అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకని మా అమ్మ అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఫీవర్ వచ్చింది. సో ఇంకా అందుకనే ఏం చేసిందంటే కాయకుండా నా కోసం అని చెప్పి, మళ్ళీ ఫీవర్లో junnu పాలు తాగితే ఒళ్ళు నొప్పులు అవి వస్తాయి అంటారు కదా, మీలో ఎంతమందికి తెలుసు? ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మేము ఇద్దరమే కాబట్టి నేను ఎక్స్ట్రా పాలు ఏమీ యాడ్ చేయలేదండి. కాకపోతే ఆ బాటిల్లో కొంచెం వాటర్ వేసి కొంచెం ఇలా ఇలా అన్ని అవి కూడా యాడ్ చేశాను అనమాట. ఇక్కడ పాలు తీసుకున్నాను, దాంట్లో బెల్లం వేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో మిరియాలు వేసానండి. మిరియాలు బెల్లం వేసి అలాగా మిక్స్ చేసి, మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద వాటర్ పెట్టి దేంట్లోనంటే ఈ గిన్నె ఫస్ట్ రోజు junnu కదండి, సేమ్ ఇట్లనే వండకూడదు, డైరెక్ట్గా పెట్టి వండకూడదు అనమాట. వేరే గిన్నెలో వాటర్ పోసి ఆ వాటర్ పోసిన గిన్నెలో ఈ గిన్నెని పెట్టాలన్నమాట. ఇలా పెడితే మనకి సేమ్ గిన్నె ఎలా వస్తుందంటే కేక్ ఉంటుంది కదా, సేమ్ కేక్ పీసెస్లా వస్తుంది అనమాట. ఇది డే వన్ రోజు జున్నండి. ఇవి వచ్చేసరికి కొంతమంది తాగరండి, కొంతమంది వచ్చేసరికి చాలా ఇష్టంగా తాగుతారు. మీలో ఎంతమందికి junnu పాలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ ఏంటి అంటే లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొకరికి కనిపిస్తుంది అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన junnu అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి నేను కొన్ని వాటర్ వేసానని చెప్పా కదండి, ఫస్ట్ రోజు junnu కాబట్టి.